గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులను పూర్తి స్థాయిలో విస్మరించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందుకే విద్యార్థులంతా ముక్త కంఠంతో మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడంలో కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలుసు. అయితే నీళ్లు, నిధులు, నియామకాలు అనే విషయంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మరి ఈ సంవత్సర కాంగ్రెస్ పాలనలో విద్యార్థులను కూడా విస్మరించేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ఒకటే మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం, విద్యార్థుల సమస్యలు ఏమున్నా వెంటనే పరిష్కరించండి. విద్యార్థుల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకు అమలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులు పస్తు నుండి చదవలేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకటే పూట మరి చదువును అభ్యసించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ సమయానికి వాళ్ళు లేచే సమయానికి వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితులు, వాళ్ళు వంట చేయకపోవడం వల్ల మరి ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి మధ్యాహ్న భోజనం పథకం లేకపోవడం వల్ల వాళ్ళు బయట తినాలంటే ఒక ప్లేట్కు 50 రూపాయల నుంచి దాదాపు 100 రూపాయల దాకా మీల్స్ ఛార్జెస్ ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము పేద విద్యార్థులు ఎవరైతే మరి ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఇంటర్మీడియట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నాణ్యమైన ఉచిత భోజనాన్ని అందించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాము. గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము 10 ఏళ్ళు ఈ హామీని ఇచ్చి దాన్ని నెరవేర్చకుండా విస్మరించి చాలా ఇబ్బందులకు గురి చేసింది విద్యార్థులను. అదే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగిస్తే మంచిగా ఉండదు. కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీకి మరొకసారి మేము హంబుల్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు అతి త్వరలో విద్యార్థులకు మేలు జరిగే విధంగా మంచి నిర్ణయాన్ని తీసుకొని విద్యార్థులకు సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నటువంటి వాటన్నిటిని తక్షణమే విడుదల చేసి విద్యార్థులు చదువులో ఎట్లాంటి ఆటంకం కలగకుండా వాళ్ళందరినీ మరి న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము.